దీవాన్ చెరువు ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో కరాటే బెల్ట్ గ్రేడిరగ్ టెస్ట్ పోటీలు శనివారం ఘనంగా జరిగాయి. ఈ పబ్లిక్ స్కూల్ కరాటే ఇన్స్ట్రక్టర్ షాహన్ శీలం వెంకట్రావు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి వివిధ పాఠశాలల నుండి సుమారు రెండు వందల మంది విద్యార్థిని విద్యార్థులు హాజరయ్యారు. మలేషియాకు చెందిన బ్లాక్ బెల్ట్ తొమ్మిదవ dan chief instructor examiner Tony Ponnaiah ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వివిధ పాఠశాలల నుండి హాజరైన కరాటే శిక్షణ పొందిన విద్యార్థులకు గ్రేడిరగ్ టెస్ట్ నిర్వహించారు. టోనీ పొన్నయ్య మాట్లాడుతూ మలేషియా దేశంలో మార్షల్ ఆర్ట్స్తో పాటు బ్యాడ్మింటన్, ఫుట్బాల్ క్రీడకు అత్యధిక ప్రాధాన్యం ఇస్తున్నారని, మార్షల్ ఆర్ట్స్ కరాటే ద్వారా ఆత్మరక్షణతో పాటు శారీరక దృఢత్వం, మానసిక పరిపక్వత సాధించవచ్చన్నారు. కరాటే విద్యార్థులు బాగా శిక్షణ పొంది బ్లాక్ బెల్ట్ స్థాయికి రావాలి అని ఆకాంక్షించారు. నాగేశ్వరరావు మాట్లాడుతూ మొదటిసారి ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో శ్రీలం వెంకట్రావు ఆధ్వర్యంలో గ్రేడిరగ్ టెస్ట్ జరగడం గర్వకారణమన్నారు. ప్రతి ఆరు నెలలకు ప్రమోట్ అయ్యేలా విద్యార్థులు మంచిగా కరాటే శిక్షణ తీసుకోవాలి అని సూచించారు. ఆరోగ్యరీత్యా కూడా కరాటే చాలా మంచిదని, జ్ఞాపక శక్తితో పాటు మెదడుకు పదును పెరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్స్ట్రక్టర్లు శ్రీసాయి, విజయభాస్కర్, శ్రీధర్, తిలక్, కాళిదాస్ తదితరులు పాల్గొన్నారు.
Today is the first grading in Rajahmundry. I wish you all the best. I would like to you all be a good karateka in future. So you must continue your karate classes without any fail. Then only you will be achieve your target. Another two, two years, three years time, you become a black belt. If you are really continue your karate without fail, then only you can go for the black belt. Even the black belt training, if you really did good, we can promote you immediately. If you are not good, postpone one year, because we want you to be a good karateka. Okay, we want the quality of the standard, black belt quality. Then only you will be happy, I am happy, the parents happy, the instructors all happy.
ఇక్కడికి రాజమండ్రిలో ఫస్ట్ టైం గ్రేడ్ చేయటానికి వచ్చారు. ఈ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో, వెల్ రెప్యుటెడ్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఈయన గ్రేడ్ చేయటం అనేది చాలా గొప్ప విషయం. And also we proud, very happy. And స్టూడెంట్స్కి మాస్టర్ సందేశం ఇచ్చారు. ఇలాగ ఎవ్రీ సిక్స్ మంత్స్కి మాస్టర్ వచ్చి గ్రేడ్ చేసి వెళ్తుంటారు, ప్రమోట్ చేస్తుంటారు. బట్ ఈ సిక్స్ మంత్స్లో ఈరోజు బెల్ట్ తీసుకున్నటువంటి వాళ్ళు వాళ్ళ రెగ్యులర్ ప్రాక్టీస్లో ఉండి మీ ఇన్స్ట్రక్టర్ ద్వారా గుడ్ ట్రైనింగ్ తీసుకుంటే త్వరలో సార్ హన్షి చెప్పినట్టుగా బ్లాక్ బెల్ట్కి అచీవ్ అవుతారు అందరూ కూడా. మీరు బ్లాక్ బెల్ట్ని దృష్టిలో పెట్టుకుని ప్రాక్టీస్ చేయాలి. నేను పేరెంట్స్కి ఇచ్చినటువంటి సందేశం ఏంటంటే, it's a not a fight, it's a health point of view. ఆరోగ్యరీత్యా చాలా గొప్ప విషయం. చదువుకునే స్టూడెంట్స్కి బ్రెయిన్ చాలా షార్ప్గా ఉంటుంది.